Welcome to J K J news. Gantyada Vizianagaram ప్ర‌జ‌ల ముఖాల్లో చిరున‌వ్వు, వారి జీవితాల్లో సంతోషాన్ని నింప‌డ‌మే రాష్ట్ర ముఖ్య‌మంత్రి నారా చంద్ర‌బాబు నాయుడి లక్ష్యమని రాష్ట్ర ఎంఎస్ఎంఈ, సెర్ప్, ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండ‌ప‌ల్లి శ్రీ‌నివాస్ పేర్కొన్నారు. రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టేందుకు ముఖ్యమంత్రి ఎంతగానో తపిస్తున్నారని ఆయన అన్నారు. గంట్యాడ మండలంలోని గొర్రిపాటి బుచ్చి అప్పారావు తాటిపూడి రిజర్వాయర్ నుంచి మంత్రి శ్రీనివాస్ మంగళవారం సాగునీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీనివాస్ మాట్లాడుతూ తాటిపూడి రిజర్వాయర్ శివారు భూములకు కూడా సాగునీరు అందించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. గంట్యాడ, జామి, ఎస్ కోట మండలాల్లోని ముప్పై ఐదు గ్రామాల్లో సుమారు పదిహేను వేల మూడు వందల అరవై ఐదు ఎకరాలకు సాగునీరు అందించే తాటిపూడి రిజర్వాయర్ ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తుందన్నారు. అయితే గత ప్రభుత్వం సాగునీటి రంగాన్ని నిర్లక్ష్యం చేసిందని, కాలువలు పూడికలతో నిండిపోయాయని అన్నారు. వచ్చే ఏడాది నాటికి అన్ని కాలువల్లో పూడికలను తొలగిస్తామని చెప్పారు. ఎంఎన్ ఛానల్ పనులు ఇప్పటికే ప్రారంభమయ్యాయని తెలిపారు. విశాఖపట్నం త్రాగునీటి అవసరాలను తీరుస్తున్న ఈ రిజర్వాయర్ అభివృద్ధికి విశాఖ నుంచి రావాల్సిన నిధుల కోసం ప్రయత్నం చేస్తామని అన్నారు. పూర్తి భద్రతా ప్రమాణాలతో బోటును పునరుద్ధరించి ఈ ప్రాంతాన్ని పర్యాటకంగా పర్యాటక పరంగా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో పండుగ వాతావరణంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ నిన్న జరిగిందని, వృద్ధులు, వితంతువులు, వికలాంగుల కళ్లల్లో సంతోషాన్ని చూశామని అన్నారు. పెద్దవాళ్ల కష్ట ఫలితాన్నే మనం అనుభవిస్తున్నామని, వారి సేవలకు గుర్తింపుగా పెన్షన్ ఇవ్వడం మన బాధ్యత అని మంత్రి పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాట్లాడుతూ వ్యవసాయం, సాగునీరు, విద్య, వైద్య రంగాలకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వనున్నట్లు చెప్పారు. ఆయా రంగాల అభివృద్ధికి ప్రణాళికలను రూపొందిస్తున్నామని అన్నారు. తాటిపూడి రిజర్వాయర్ అభివృద్ధికి తన వంతు కృషి ఇస్తామని చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎస్కోట ఎమ్మెల్యే కోళ్ల లలితాకుమారి, పార్లమెంటరీ నియోజకవర్గ టీడీపీ అధ్యక్షులు Kividi Nagarjuna, R D O M V Suryakala, irrigation E E Sitaramanaidu, D E Govindarao, J E Tamminaidu, M P D O Bhavani, tahsildar Neelakanteswarareddy, స్థానిక నాయకులు, ఆయకట్టు రైతులు పాల్గొన్నారు.
అయం ముహూర్తః సుముహూర్తో వాసు ఉత్తిష్టంతు ఏతా బంభారకాः ఏతేషామవరోధేన బ్రహ్మ సర్వ సమాన శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి, ధూపం దర్శయామి. సాక్షాత్ ప్రత్యక్ష వరసిద్ధి వినాయక స్వామి పరబ్రహ్మదేవతాయ నమః. రాజా వరుణోః బృహం దేవా బృహస్పతిః ధ్రువంత ఇంద్ర సాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో అయం ముహూర్తః.
అయిన దినం ఈరోజు. ఎందుకంటే ఎంతో ఇష్టమైన తాటిపూడి డ్యామ్ మా తాతయ్య గారికి. మరి అలాంటి డ్యాము నీరు నీరుని విడుదల చేసే కార్యక్రమంలో మొదటి విడత గంట్యాడ గ్రామంలో, గంట్యాడ మండలంలో మొదటి ప్రోగ్రాంగా ఈరోజు నన్ను ఇక్కడ పిలవడం, నా చేతుల మీదుగా పూర్తి చేయించి వాటర్ వదిలి విడుదల చేయడం చాలా సంతోషంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే తాతయ్య గారు ఒక రైతు, రైతు కష్టాలేంటో ఆయన తెలుసు. ప్రతి రైతు బాగుండాలని కోరుకునే వ్యక్తి తాతయ్య గారు. మరి ఆ దిశగా రైతులకు పనికొచ్చే, రైతులకు సకాలంలో నీరు అందించే ఇరిగేషన్ కాలువ వాటర్ నా చేతుల మీద ఓపెన్ చేయడం చాలా ఆనందంగా నేను భావిస్తున్నాను. మరి ఈ రోజు విడుదల చేసిన కెనాల్స్ అయితే మనకి పదకొండు కెనాల్స్ ఉన్నాయి. సుమారు పదిహేను వేల ఎకరాలు, పదిహేను వేల మూడు వందల అరవై ఐదు ఎకరాలు సాగు ఇరిగేషన్ వాటర్ అయితే అందిస్తున్నాము, సాగునీరు ఇస్తున్నాం. అదేవిధంగా అరవై మూడు కిలోమీటర్లు ఉన్న లెంత్ ఉన్న ఈ కెనా కిలోమీటర్ లెంత్ ఉన్న కెనాల్స్, వీటి ద్వారా పదిహేను వేల ఎకరాలకి వాటర్ అందించడం అనేది చాలా సంతోషంగా భావిస్తున్నాను. అయితే అంటే ఈ పూడికలు అంటే చిన్న చిన్న మెయింటెనెన్స్ కూడా చేసుకోలేని పరిస్థితిలో గత ఐదేళ్ళుగా ఉన్నామంటే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే బేసిక్ గా మనం కెనాల్ అంటే తాటిపూడికి డెవలప్మెంట్ ఇచ్చిన ఫండ్స్ అయినా అవ్వచ్చు, లేకపోతే ఎన్ఆర్జీఎస్ ఫండ్స్.